చిన్న పెద్ద తేడా లేకుండా క్యాన్సర్ కేసులు నమోదవుతున్న నేటి తరుణంలో క్యాన్సర్ను నిర్మూలించడమే లక్ష్యంగా Medicover hospitals ప్రత్యేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందని medical and hemato oncologist doctor Mounika Reddy వెల్లడించారు. విద్యార్థుల్లోనూ అవగాహన పెంపొందించేలా పొదలకూరు పట్టణంలోని కాకతీయ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరంలో సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ విజయ్ కుమార్ తో కలిసి పాల్గొని ప్రారంభ దశలోనే రోగాలను గుర్తిస్తే కలిగే ప్రయోజనాలను సవివరంగా తెలియజేశారు. రక్త సంబంధిత క్యాన్సర్లు, ఇతర క్యాన్సర్లు ప్రారంభ దశలో గుర్తిస్తే చికిత్స ఫలితాలు మంచిగా ఉంటాయన్నారు. అలసట, రక్తహీనత, తరచూ ఇన్ఫెక్షన్లు, కారణం లేని బరువు తగ్గడం వంటి చిన్న లక్షణాలను కూడా నిర్లక్ష్యం చేయకూడదన్నారు. Medicover hospitals నిర్వహిస్తున్న ఈ మెగా ఉచిత శిబిరాలు ప్రజల్లో అవగాహన పెంచి ప్రాణాలను కాపాడేందుకు దోహదపడతాయని స్పష్టం చేశారు.
నేను doctor Mounika, medical oncologist, Medicover hospitals నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. సో ఈ మధ్య కాలంలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా వరకు పెరుగుతూ ఉంది కాబట్టి, అండ్ ముఖ్యంగా సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి మనం సర్వైకల్ క్యాన్సర్ గురించి నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. సో చాలామంది సిమ్టమ్స్ బయటకు వచ్చిన తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అయ్యే స్టేజ్కి వాళ్ళు స్టేజ్ 4లోకి వెళ్ళిపోతున్నారు. స్టేజ్ 4 అంటే చాలామందికి లైఫ్ స్పాన్ అనేది మ్యాక్సిమం 2 ఇయర్స్ వరకే లాగగలగచ్చు ఇప్పుడున్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్తో. ఈవెన్ ఇమ్యూనోథెరపీ ఇవన్నీ యాడ్ చేసినా కూడా 2 to 3 years తప్పితే ఎక్కువ కాలం మనం పొడిగించలేము. అదే మనకి ఎర్లీ స్టేజెస్లో కానీ డయాగ్నోస్ అయితే పూర్తిగా క్యాన్సర్ క్యూర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొన్ని టెస్ట్ల ద్వారా మనం ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోసిస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మెయిన్గా ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఎర్లీ స్టేజెస్లో ఎలా డయాగ్నోస్ చేయాలంటే ప్యాప్స్మియర్ చేస్తాము. సో ఇప్పుడున్న హెల్త్ చెకప్స్ అన్నిట్లో కూడా ప్యాప్స్మియర్ ఇన్కార్పొరేట్ చేశారు. సో ఇది ఆడవాళ్ళకి 21 సంవత్సరం నుంచి 65 సంవత్సరాల లోపు ఎవ్రీ 3 ఇయర్స్ ఒకసారి ప్యాప్స్మియర్ చేసుకుంటే మనకి ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ అసలు క్యాన్సర్ ఎర్లీ స్టేజెస్లో కాకుండా ప్రివెంట్ చేసుకోవడమే చాలా ముఖ్యం అనమాట. సో మీరు అందరికీ తెలిసిన statement, prevention is better than cure అని వినుంటారు. సో ప్రివెన్షన్ ఎలా చేసుకోవాలి సర్వైకల్ క్యాన్సర్ అంటే, ఇప్పుడు వ్యాక్సిన్ వచ్చింది, HPV human papilloma virus vaccine అనేది వచ్చింది.
చాలా వరకు పొదలకూరులో పేషెంట్ చూస్తుంటే మరియు ఎగ్జామ్ చేస్తుంటే ఈ సీజన్లో సీజనల్ వ్యాధులు మరియు డయాబెటీసు, కార్డియాక్ సమస్యలు, ఆస్ట్రాయితర్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఈ సీజన్ ముఖ్యంగా ఈ సీజనల్ వ్యాధుల గురించి malaria, typhoid, dengue, scrub typhus అనేది లెప్టోస్పైరోసిస్ అనే వ్యాధులు ఈరోజు కూడా ఈనాడు పేపర్లో కానీ ఇంగ్లీష్ పేపర్లో కానీ ఆ స్క్రబ్ టైఫస్ గురించి చాలా ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ముఖ్యమంత్రి గారు కూడా ఇది ఏంది కొత్త వ్యాధి వచ్చింది, దీన్ని కూడా సుదీర్ఘంగా ఈ సీజన్ వ్యాధులు పరిశీలించమని చెప్పారు. అది ఒరెన్షియా సుసుగాముషి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దాంట్లో ఏంటంటే మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ వచ్చి, జాండీస్ వచ్చి, ఫీవర్ వచ్చి, పుట్టిన ఏరియాలో ఎస్కార్ మాదిరి మచ్చ మాదిరిగా వచ్చేసి పేషెంట్ చాలామంది చనిపోతున్నారు డయాగ్నోజ్ చేయకుండా. దానికి ఏంటంటే యాక్చువల్గా PCR టెస్టులు, అలానే ఐజిఎం యాంటీబాడీస్ అనే టెస్టులు చేసుకోవాలి. అలానే ఏ విధంగా నిరోధించుకోవాలి ఈ సీజనల్ వ్యాధి గురించి, కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం తీసుకోకూడదు. అలానే ఒకసారి కుక్ చేసిన తర్వాత వండిన 2 గంటల లోపలనే ఆహార పదార్థాలు తీసుకోవాలి. 2 గంటలు దాటిందంటే వాళ్ళకి కెమికల్ పాయిజనింగ్ అండ్ స్టెఫిలోకాకస్ ఆరియస్ అనే దాంతో పాయిజనింగ్, షిజెల్లా, ఈకోలై అనే బ్యాక్టీరియా వల్ల వాళ్ళకి ఫీవర్ కానీ, వామిటింగ్స్ కానీ, రోటా వైరస్ వల్ల మళ్ళీ విరోచనాలు కావటం, చెప్పిన కొన్ని కొన్ని విషయాలు మనసులో పెట్టుకునేసి మీరు భవిష్యత్తులో అందరికీ మంచి బాటలో నడవాలని చెప్పేసి ఒకరు వచ్చేసి ఒక 1000 మందికి ఎడ్యుకేట్ చేసి ఒక మంచి దేశంగా, మంచి ఊరుగా దీన్ని తీర్చిదిద్దాలని కోరుకున్నాను. ఈరోజు కూడా ఏంటంటే మా సెంట్రల్ హెడ్ CEO గారి ఆదేశాల మేరకు మా పబ్లిక్ రిలేషన్ ఆఫీస్ సురేందర్ రెడ్డి గారు, అలానే డాక్టర్ గారు ఫేమస్ మౌనికా రెడ్డి గారు, ఫేమస్ మెడికల్ ఆంకాలజిస్టు, అలానే డ్యూటీ మెడికల్ ఆఫీసరు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇదంతా మొత్తం మా